ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే మా చెల్లి దొండకాయలు కోయడానికి అయితే వచ్చింది. మంచు చూడండి ఎలా పడుతుందో. టైం వచ్చేసి 8:30 అవుతుంది. 8:30 అవుతుంది కానీ మంచు చూడండి, విపరీతమైన మంచు అయితే పడుతుంది. దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్న యమున అక్క. గేదెలు ఎప్పుడు మేపడానికి వెళ్తావు అక్క?
ఒక నా మిరప తోటలో కలుపు ఉంది. ఆ కలుపు అయిపోయినాక అప్పుడు పోతా.
మామూలే కోసుకుంటున్నారు ఫ్రెండ్స్, మమ్మల్ని తిననీయకోకుండా. మొన్నేమో
ఫ్రెండ్స్, మేము వండిన వాళ్ళు మా దగ్గర వచ్చి తింటారుగా, అందుకని మేము కూడా కోస్తాను.
మొన్న కోసినప్పుడు మేము వెళ్ళలేదు ఫ్రెండ్స్ దొండకాయలకి కూరకి. కురిసి తెచ్చుకున్నాను మీనా ఓ బాత అవ్వో ఓవు కనపరుస్తున్నాక చాకి. చలి మాత్రం విపరీతంగా చలి పుడుతుంది ఫ్రెండ్స్. ములక్కాయలు అయితే విపరీతంగా ఉన్నాయి ఈ చెట్టుకి. ఎందుకంటే ఈ చెట్టుకి ఎరువులు ఇస్తూ ఈ చెట్టుకి వాటర్ పోస్తున్నాం. వాటికి సరిగ్గా వాటర్ లేదు, ఏమి లేదు ఆ చెట్టుకు కూడా. కాయలు అయితే దీనికి ఫుల్లుగా ఉన్నాయి, ఇంకా లేత కాయలే. బాగానే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. నీ తలకైతే పొర బిందె వద్దు. ఈ పొర్ర కూడా మీన నీళ్ళు పోయారు ఫ్రెండ్స్ చెట్లకి కనీసం. కానీ కూరగాయలు మాత్రం అయితే వచ్చి ఫుల్గా కోసుకొని పోతారు.
ఎందుకమ్మా ప్రతి దానికి కోపంగా మాట్లాడుతావు చెప్పు అసలు నువ్వు?
ఫోన్ వాసన
ఏమినాక?
అగిల్ల ఈకే మీన ఓ పొర్ర నిలువు మందన కర్ర.
ఓగ మిన పొర్రు. తీగ లాగకిని, తీగ లాగతుకు మళ్ళీ ఉద్ద కాయ. మళ్ళీ లాగతుకు మళ్ళీ బేల కాయ, తద్ది నిమించి లాగ తగ్గే మింద కాయ.
కుర్చీ కావాలి. కానీ నేను ఎత్తుకుంటా.
ఏయ్, చే. ఇవిగోండి ఫ్రెండ్స్, ఇన్ని దొరికాయి. ఇన్ని దొరికాయి అన్నమాట. బాగానే దొరికాయి. అర కేజీకి పైనే ఉంటాయి. ఇంకా కోస్తే కేజీ అవుతాయి. ఇంకా ఉన్నాయి పైన. మా చెల్లి పొట్టిగా ఉంటుందిగా, చైర్ తేవడానికి పోయింది. కుర్చీ వాడతకని అంద నీకు. ఇద్దో ఇరేం కొమ్మ తగ్గ పోయింది ఒకటి. కనపడుతుంది. పొర్రు పొర్రు ఇంజ నిమ్మ కొయ్త పొర్రు. అగ్గయ్య. అది అగ్గే కానీ నిమ్మ కొయ్దన అగ్గ ఇడుప మిందే. ఇచ్చ దూరం నుండి నాకు కనపడుతుంది, దగ్గర నుండి ఈ రేం కొమ్మ తగ్గ కూడా ఒకటి మిందే. మొదలతో కూడా మేము ఇడప మొదలతో. అబ్బో, చెచ్చ సలి వేస్తుంది. మొదలతో కూడా ఇగ్గ కనపడుకుంటే ఇలా కొయ్తిని. ఇడుపు మిందే మొదలతో కూడా, ఏటిన మొదలతో ఇడుపు, ఇడుపు. ఆకే, ఆకే. ఇది బాత, ఇది బాత, ఇది. ఇది బాత.
ఆకెంత కరి.
అంతే, ఇలా.
పస్స పస్సనలింతే.
జిట్టే. గా రెండు ములక్కాయ కూడా కొయ్. ఆపై ఏటి నరికిదవ. ఇదొద్దు, దీని వరకు తాయిస్తాను. నీ తాయిస్తాను, దీన్ని నరికిత.
ఇవే రెండు పెద్ద మంచి, కొంచెం లావు మంచి దొడ్డుగా.
వాళ్ళు తాయిస్తాను, తాసవలే.
దీనివల్ల ఇవి కాయ ఇది. డ్రమ్ స్టిక్ ఇంజ బారి పెదిర వత్తే.
బోను మరి తలప విన్నాను.
ఇంకొక కాయ ఉంది.
ఇగ్గేమైనా ఇగ్గే కొయ్యదు ఇంటి ఇంటిల్లంగా. ఒక కాయ మిందుగా సన్నడి కాయ. లావు సన్న మందన కొయ్యదికి. చాలే. ఏ కొమ్మ విరిగిత సాలుగలే. పుయ్యల పిల్లకాయ కోసిని. ఇక సైడ్ని కొట్ట కర్రేడు కొడికి. ఇర్కిల. ఉప్పిసా బెచ్చుకు దొరుకుతుంది. కరేపాకు అత్త శుభ్రంగా.
నీడ మందటం వల్ల.
అందుకే నరికీతను ఇంజనని ఏ ఒర్రెట్టిన దానిని తాసి దీన్ని నరికీతను. ఈ రేంగ్ మారుతిని కూడా నరికేసి మళ్ళీ తెచ్చి ఆకి ఆకి వాడితను వేకన.
మన కొంప వేసుకున్న.